ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లా రాయచోటి రాజకీయ వేడి మరోసారి పెరిగింది. వైసీపీ బీసీ నాయకుడిగా చలామణి అవుతున్న విజయ్ భాస్కర్పై తీవ్రమైన ఆరోపణలు చేశారు టీడీపీ రాయచోటి పట్టణ అధ్యక్షుడు బోనమల్ల ఖాదర్వల్లి. ఇలాంటి వ్యక్తికి వైసీపీ నాయకులు వంతపాడటం ఎంతవరకు సమంజసమంటూ బహిరంగంగా ప్రశ్నించారు. ఈ ఆరోపణలపై పూర్తి వివరాలు రాయచోటి నుండి మా ప్రత్యేక ప్రతినిధి పంపిన రిపోర్ట్లో ఇప్పుడు చూద్దాం. రాయచోటి పట్టణం ఇక్కడి టీడీపీ పట్టణ అధ్యక్షుడు బోనమల్ల ఖాదర్వల్లి మీడియా సమావేశం నిర్వహిస్తూ స్థానిక రాజకీయాలను కుదిపేస్తున్న ఆరోపణలు చేశారు. వైసీపీ బీసీ నాయకుడిగా వ్యవహరిస్తున్న విజయభాస్కర్ అనే వ్యక్తి చీటింగ్ కేసుల నుంచి మహిళల మీద మోసాలకు, పలు అనైతిక కార్యకలాపాలకు పాల్పడిన వ్యక్తని బోనమల్ల ఖాదర్వల్లి ఆరోపించారు. విజయభాస్కర్ ఒక సాధారణ నాయకుడు కాదు, చీటర్. వైసీపీ హయాంలో పేద మహిళల్ని లక్ష్యంగా చేసుకుని మాయమాటలతో 50 లక్షలు వరకు వసూలు చేశాడు. ఇలాంటి వ్యక్తిని వైసీపీ నాయకులు బీసీ నాయకుడని చెప్పుకోవటం సిగ్గుచేటు. విజయభాస్కర్ చేసిన అనైతిక చర్యల జాబితా చిన్నది కాదని ఆరోపించారు. అమాయక మహిళలతో మోసపూరితంగా సంబంధాలు పెట్టుకుని వ్యభిచారానికి దారితీసేలా చేసిన ఘటనలు కూడా ఉన్నాయని తీవ్ర ఆరోపణలు చేశారు. బస్సు దొంగతనం కేసులో విజయభాస్కర్ పేరు కూడా విచారణల్లో రావడం, మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని కోసం తన అనుచరుణ్ణి ఆత్మహత్యకు ప్రేరేపించడనే ఆరోపణలు ఇవి అన్నీ చాలా సీరియస్ అని ఖాదర్వల్లి వ్యాఖ్యానించారు. ఇలాంటి వ్యక్తిని బీసీ నాయకుడిగా ప్రకటించి ప్రచారం చేస్తూ వంతపాడుతున్న వైసీపీ నాయకులు ముందుగా ప్రజలకు సమాధానం చెప్పాలి. దాడి ఘటనలతో మంత్రి రాంప్రసాద్ రెడ్డికి ఏమిటి సంబంధం? ఆయన చేస్తున్న అభివృద్ధి చూసి అసూయతో మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అసత్య ఆరోపణలు చేస్తున్నారు. రాయచోటి రాజకీయాల్లో ఆరోపణల పర్వం ఎక్కడాగుతుందో చూడాలి. విజయభాస్కర్పై వచ్చిన ఈ కొత్త ఆరోపణలకు వైసీపీ నాయకులు ఎలా స్పందిస్తారో, మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అంశంపై ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. Bureau report, Spoorthi India news, Andhra Pradesh. Annamayya జిల్లా నుండి మా ప్రతినిధి Eshwar report. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లా రాయచోటి రాజకీయ వేడి మరోసారి పెరిగింది. వైసీపీ బీసీ నాయకుడిగా చలామణి అవుతున్న విజయ్ భాస్కర్పై తీవ్రమైన ఆరోపణలు చేశారు టీడీపీ రాయచోటి పట్టణ అధ్యక్షుడు బోనమల్ల ఖాదర్వల్లి. ఇలాంటి వ్యక్తికి వైసీపీ నాయకులు వంతపాడటం ఎంతవరకు సమంజసమంటూ బహిరంగంగా ప్రశ్నించారు. ఈ ఆరోపణలపై పూర్తి వివరాలు రాయచోటి నుండి మా ప్రత్యేక ప్రతినిధి పంపిన రిపోర్ట్లో ఇప్పుడు చూద్దాం. రాయచోటి పట్టణం ఇక్కడి టీడీపీ పట్టణ అధ్యక్షుడు బోనమల్ల ఖాదర్వల్లి మీడియా సమావేశం నిర్వహిస్తూ స్థానిక రాజకీయాలను కుదిపేస్తున్న ఆరోపణలు చేశారు. వైసీపీ బీసీ నాయకుడిగా వ్యవహరిస్తున్న విజయభాస్కర్ అనే వ్యక్తి చీటింగ్ కేసుల నుంచి మహిళల మీద మోసాలకు, పలు అనైతిక కార్యకలాపాలకు పాల్పడిన వ్యక్తని బోనమల్ల ఖాదర్వల్లి ఆరోపించారు. విజయభాస్కర్ ఒక సాధారణ నాయకుడు కాదు, చీటర్. వైసీపీ హయాంలో పేద మహిళల్ని లక్ష్యంగా చేసుకుని మాయమాటలతో 50 లక్షలు వరకు వసూలు చేశాడు. ఇలాంటి వ్యక్తిని వైసీపీ నాయకులు బీసీ నాయకుడని చెప్పుకోవటం సిగ్గుచేటు. విజయభాస్కర్ చేసిన అనైతిక చర్యల జాబితా చిన్నది కాదని ఆరోపించారు.
అమాయక మహిళలతో మోసపూరితంగా సంబంధాలు పెట్టుకుని వ్యభిచారానికి దారితీసేలా చేసిన ఘటనలు కూడా ఉన్నాయని తీవ్ర ఆరోపణలు చేశారు. బస్సు దొంగతనం కేసులో విజయభాస్కర్ పేరు కూడా విచారణల్లో రావడం, మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని కోసం తన అనుచరుణ్ణి ఆత్మహత్యకు ప్రేరేపించడనే ఆరోపణలు, ఇవి అన్నీ చాలా సీరియస్ అని ఖాదర్వల్లి వ్యాఖ్యానించారు. ఇలాంటి వ్యక్తిని బీసీ నాయకుడిగా ప్రకటించి ప్రచారం చేస్తూ వంతపాడుతున్న వైసీపీ నాయకులు ముందుగా ప్రజలకు సమాధానం చెప్పాలి. దాడి ఘటనలతో మంత్రి రాంప్రసాద్ రెడ్డికి ఏమిటి సంబంధం? ఆయన చేస్తున్న అభివృద్ధి చూసి అసూయతో మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అసత్య ఆరోపణలు చేస్తున్నారు. రాయచోటి రాజకీయాల్లో ఆరోపణల పర్వం ఎక్కడాగుతుందో చూడాలి. విజయభాస్కర్పై వచ్చిన ఈ కొత్త ఆరోపణలకు వైసీపీ నాయకులు ఎలా స్పందిస్తారో, మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అంశంపై ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. Bureau report, Spoorthi India News, Andhra Pradesh. Annamayya జిల్లా నుండి మా ప్రతినిధి ఈశ్వర్ report. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.